దీపము ఊర్ధ్వంగా చూస్తుంది. దీపం ఎట్లుంది? దాన్ని పైకే త్రిగుణాకారంగా పైకే పైకే చూస్తుంది. ఉచ్చ స్థితిలో అంటే ఊర్ధ్వం వైపు ఉంది, కానీ వెలుతురు మొత్తం పరమాత్మ కూడా అంతే. పరమాత్మ అధిష్టానంగా ఉంటాడు, పైన ఉంటాడు, కానీ ఆయన ప్రకాశం అంతటా ఉంటుంది. మన లోపల ఉన్న ఆత్మ కూడా అంతే. ఇక్కడ ఆత్మ పరమాత్మ ఉంటాడు. పరమాత్మ శక్తి మొత్తం నఖశిఖ పర్యంతం. నఖశిఖ పర్యంతం అంటే కాలుగోటి నుంచి నెత్తి వరకు వ్యాపించి ఉంటాడు. కాబట్టి ప్రతి అవయవం అన్నది పరమాత్మ కోసమే ఉంది. అంటే పరమాత్మ ఉన్నాడు, ప్రతి కణంలో పరమాత్మే ఉన్నాడు. అంటే మన శరీరంలో పరమాత్మ ఉన్నాడు అంటే ఇదేంది ఇప్పుడు? ఇదేంది? గుడి, దేవాలయం ఇది. ఈ గుడిని అంత పవిత్రంగా ఉంచుకోవాలి, భక్తి ఉంచుకోవాలి, ధర్మాన్ని పాటించాలి, ధర్మంగా ఉండాలి. ధర్మంగా ఉంటే భక్తి పెరుగుతుంది, భక్తి పెరిగితే భగవంతుడు ప్రత్యక్షమవుతాడు. మన లోపల ఉన్న భగవంతుడు మనం చూసుకోవచ్చు. అంటే మన లోపల ఉన్నది ఎవరు? శివం ఉంది. శివతత్వాన్ని చూడాలి కదా. ఈ శివతత్వం ఒకవేళ శివతత్వం పోయిందనుకో ఏమవుతుంది? పడిపోతుంది. అందుకనే దీపం ఉండంగానే ఇల్లు చక్క పెట్టుకోమంటారు. లోపల దీపము, దీపజ్యోతి ఉంది, పరంజ్యోతి ఉంది, శివుడు ఉన్నాడు. కాబట్టి శివుడు ఉన్నప్పుడే ఆయన చూసుకోవాలి. శివుడు పోయినాక నేను చచ్చిపోయినాక ఎవరు చూస్తారు? బతుకుండగానే చూడాలి లోపల శివుని. దీపం ఉండంగానే ఇల్లు సర్ది పెట్టుకోవాలి. చీకట్లో ఏమైనా కనబడితే మనకి మన మీద ఆత్మ ఉంటుంది కాబట్టి ఆత్మదర్శనం అయితే మన ఇంట్లో ఉన్న సామాన్లన్నీ ఎక్కడెక్కడ ఏం పెట్టాలి, ఎక్కడెక్కడ ఏం పెట్టి బతకాలంటే ఎక్కడెక్కడ ఎట్లా బ్రతకాలి, మనసు ఎక్కడ ఎంత పవిత్రంగా ఉండాలి, ఎంత ధర్మబద్ధంగా ఉండాలని చెప్పేది దీప సూచకం. దేవుని దగ్గర దీపం ఎందుకు పెడతారంటే ఈ జ్యోతి త్రివర్తియుక్త సంయుక్తం పామరమనే ఏమంటారు, ఈ మూర్తపు గుణములన్నీ ఒత్తులు చేసి పామరమనే చమురు పోసి అంటించిన నీమంత్ర కలను అంటారు. అంటే ఇదేముంది? ఈ మూర్తపు గుణములన్నీ ఏమున్నాయి? మూడు గుణాలు ఉన్నాయి, రజోగుణం, తమోగుణం, సత్వగుణం. తమోగుణం, రజోగుణం, సత్వగుణం. బద్ధకము, ఈర్ష, కుళ్ళు, ద్వేషము, అబద్ధాలాడే గుణము, ఇవన్నీ బద్ధకస్తులు దుర్మార్గులకు ఉండే లక్షణాలన్నీ తమోగుణం. ఒక ఒత్తి కొంచెం మంచి కొంచెం చెడు ఉంటుంది, అది ఇంకో ఒత్తి. ఇంకోటి మంచి ఉంటుంది, మంచి ఎక్కువ శాతం ఉంటుంది, కొంచెం చెడు ఉంటుంది. ఆ మంచిని కూడా ఇంకా మంచి చేయాలి కాబట్టి పామరం అంటే అజ్ఞానం, మనకున్న తెలివి లేకపోవడం వల్ల మనం ఇష్టం వచ్చినట్టు చేస్తాం కదా, అట్లాంటి దాన్ని నూనెలాగా పోసి అంటించిన ఈ మంత్రకళని ఇదేంతో అంటించినావు? నువ్వు జపం చేస్తున్నావా? జపం చేసి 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 నీకు జ్ఞానం వస్తుందా? ఆ జ్ఞానంతో అంటించిన తండ్రి నీకు చూపిస్తున్నా. ఈ జ్ఞానంతో ఈ ఒత్తి వెలుగుతుంది, అదే జ్ఞానము. నా లోపల ఉన్న ఆత్మజ్యోతి ఏది ఉందో అది నువ్వే, ఇదే నేను, అదే నువ్వు తండ్రి, నువ్వు నా లోపల ఉన్నావు కాబట్టి దీనికి నేను నీకు దీపం సమర్పయామి అంటే ఈ మూర్తపు గుణములన్నీ ఒత్తులు చేసి పామరమని చమురు పోసి ఈ మంత్రకళను అంటించి నీ మంత్రకళను అంటే నీ మంత్ర జపంతో ధ్యానంతో నువ్వేం చేస్తున్నావు? దీపం అంటే ఏంది? జ్యోతి అంటే ఏంది? జ్ఞానం. వెలుతురు అంటే ఏంది? జ్ఞానం. జ్ఞానంతో నిన్ను చూస్తున్నా, ఈ దీపంలాగా నిన్ను చూస్తున్నా కాబట్టి నీకు దీపం దర్శయామి. అర్థమైందా? ఈ దీపం పెట్టడానికి అంత ఉంటుంది. మన గుణాలన్నీ ఏం చేయాలి? కాల్ చేయాలి. Very good. అంటే అగ్నితోటి జ్ఞానంతో కాల్ చేయాలి. అర్థమవుతుంది? అందుకనే దీపం పెడతారు. ధూపం కూడా ధూపానికి కూడా ఉంటుంది. మన మనసు చలిస్తూ ఉంటుంది. అస్తమానం చలించే మనసుని దేవుడికి అర్పణ చేయాలి. ధూపం వేస్తున్నా, ధూపం గ్రాభయామి, నా లోపల ఉన్న దుర్గుణాలన్నిటిని కాల్ చేసినాం కదా, కాల్ చేసినాక ఏమొస్తుంది? పొగ వస్తుంది. ఆ పొగని నీకు ఇచ్చేస్తున్నాను కొద్దిగా. ఈ మూర్ఖ గుణాలన్నీ పోయినాయి నాకు. పోయినాక ఏమైనా మనం శుద్ధమైనాం. అట్లా కొబ్బరికాయ.